వీక్షకులకు శుభాకాంక్షలు. శివకుమార్రావు మల్కారి ఛానల్కు స్వాగతం. వీక్షకులారా, 10వ తరగతి పబ్లిక్ పరీక్షలలో మొదటగా అడగబడే అంశం పరిచిత పద్యం. పరిచిత పద్యం ఇచ్చి ఇచ్చిన ప్రశ్నకు సమాధానం వ్రాయమని అడుగుతారు కదా. మీకు ఒకవేళ పద్యం అర్థం కాలేక ఏ సమాధానాన్ని రాయలేని స్థితిలో ఉంటే ఈ విధంగా ప్రయత్నించండి. కనీసం 4 మార్కులు సాధిస్తారు. అది ఎలాగంటే, పరిచిత పద్యంలో 4 లైన్లు ఉంటాయి కదా, పద్యంలోని మొదటి 2 లైన్లు మొదటి ప్రశ్నకు సమాధానంగా వ్రాయండి. ఇంకొకసారి, పద్యంలో ఇవ్వబడిన మొదటి 2 లైన్లను మొదటి ప్రశ్నకు సమాధానంగా వ్రాయండి. పద్యంలోని 3, 4 లైన్లను రెండవ, మూడవ ప్రశ్నలకు సమాధానంగా వ్రాయండి. పద్యంలోని 3, 4 లైన్లను రెండవ, మూడవ ప్రశ్నకు సమాధానంగా వ్రాయండి. మీరు వ్రాసే ఈ 3 ప్రశ్నలలో ఖచ్చితంగా ఏదో ఒక ప్రశ్నకు జవాబు ఖచ్చితంగా సరైనదిగా ఉంటుంది. ఇక చివరి ప్రశ్న, ఇది చాలా సులభం, ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్నను రూపొందించమని ప్రశ్న అడిగితే దీనికి సమాధానం పద్యంలో ఏదో ఒక అర్థవంతమైన 3, 4 అక్షరాల పెద్ద పదం తీసుకొని అది వ్రాసి దాని ప్రక్కన ఈ పదానికి అర్థం వ్రాయము అని వ్రాయండి. దీనికి 2 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. ఉదాహరణకు పద్యంలో భిక్షాన్నము, భిక్షాన్నము అనగా అర్థం ఏమిటి అని వ్రాయండి. మరొక ఉదాహరణ గాడ్పు కొడుకు, గాడ్పు కొడుకు అంటే అర్థం ఏమిటి అని వ్రాయండి. దీనికి 2 మార్కులు ఖచ్చితంగా వస్తాయి. మొత్తానికి ఈ పద్ధతి ద్వారా మీరు ఖచ్చితంగా 4 మార్కులైతే సాధించగలుగుతారు. ఒక ముఖ్య గమనిక విద్యార్థులారా, ఇది శాస్త్రీయ పద్ధతి కాదు, కానీ ఇలా దాదాపుగా 4 మార్కుల వరకు సాధించవచ్చు. పబ్లిక్లో ప్రతి అర మార్కు విలువైనదే, గమనించండి. ధన్యవాదములు.